Rajannasiricilla జిల్లాకి చెందిన కానిస్టేబుల్ రాజశేఖర్ యువతకి స్ఫూర్తిగా నిలుస్తూ యువతను పోలీసు దేశ భద్రతా దళాల్లోకి వెళ్లే విధంగా ఉచిత శిక్షణ ఇస్తూ యువతను సమాజ సేవలో భాగస్వామ్యం చేస్తున్నందుకు New Delhi Asia International Cultural Research University International Accreditation Organisation America వారు గౌరవ డాక్టరేట్ని అందించి అభినందించారు. పోలీసు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ దొరికిన కొద్ది సమయాన్ని యువత కోసం వినియోగిస్తూ vemulawada పట్టణ కేంద్రంగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి యువతీ యువకులకు పోలీసు, ఆర్మీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించిన ఉద్యోగాల కోసం ఉచితంగా శిక్షణ ఇస్తూ యువతను వివిధ సేవా కార్యక్రమాలలో వాలంటీర్లుగా సేవలు అందించే విధంగా వారిని ప్రోత్సహిస్తూ రక్తదానం వైపు యువతకు అవగాహన కల్పిస్తూ ఇప్పటి వరకు ముప్పై ఐదు సార్లు రక్తదానం చేసి యువతకు మార్గదర్శకంగా నిలుస్తూ మరియు ఇప్పటి వరకు యాభై మంది యువతను ప్రభుత్వ ఉద్యోగాలు పొందే విధంగా శిక్షణ ఇవ్వటం, కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం, అందులో యువతని భాగస్వామ్యం చేస్తూ యువతకి ఆదర్శంగా నిలిచిన కానిస్టేబుల్ రాజశేఖర్కు హైదరాబాద్లోని శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ప్రతిష్టాత్మక డాక్టరేట్ను అందించారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ తాను చేస్తున్న సేవను గుర్తించి డాక్టరేట్ అందించిన Asia International Cultural Research University వారికి చైర్మన్ డాక్టర్ ఆకుల రమేష్కు కృతజ్ఞతలు తెలిపారు. యువతకు తన వంతుగా సేవ చేస్తూ వారిని సమాజ సేవలో భాగస్వామ్యం చేస్తూ చెడు వ్యసనాలకు గురి కాకుండా మంచి మార్గంలో నడిపిస్తూ వారిని ఉన్నత లక్ష్యాల వైపు నడిపిస్తూ సమాజంలో తన వంతు బాధ్యత నిర్వర్తించడం తనకి తృప్తినిస్తుందని తెలిపారు. తనకి సహకారం అందిస్తున్న పోలీసు ఉన్నతాధికారులకు, యువ ఫౌండేషన్ అభ్యర్థులకు మరియు శ్రేయోభిలాషులకు ఈ డాక్టరేట్ను అంకితమిస్తున్నట్లు తెలిపారు.